నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అంటే గత పదేళ్ళు మోదీ పాలన మనం చూసాం, అప్పట్లో ఆయన సిద్ధాంతాలు, ఆయన వైఖరి చూసాం. సో ఇప్పుడు మూడోసారి మోడీ త్రీ పాయింట్ ఓలో అనూహ్యంగా మోదీలో మార్పు కనిపిస్తుంది. అది అనేక అంశాల్లో, రాజకీయ పరంగా కానీ, నియంతృత్వ వైఖరిలో కానీ, లేకుంటే ఇవాళ ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్కి ఇప్పుడు నడుస్తున్నటువంటి విధానాలకు కూడా కొంత విధానపరమైనటువంటి నిర్ణయాల్లో కూడా మోదీ కొంత కీలకంగా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, ఆయనకు ఉన్నటువంటి మెజారిటీకి అనుగుణంగా ఇతర పక్షాలు, ఎన్డీఏ పక్షాలను బేస్ చేసుకుని ఆయన కొంత వైఖరిలో, కొంత ఆలోచన విధానంలో మార్పు వస్తుంది ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మా వాస్తవానికి నష్టాల్లో ప్రభుత్వ రంగ సంస్థలు నడపడం, వ్యాపారం చేయడం ప్రభుత్వ విధానం కాదంటూ ప్రైవేటీకరణ విషయంలో కుండబద్దలు కొట్టినటువంటి మోదీ ప్రభుత్వం ఇప్పుడు తన వైఖరి మార్చుకున్నట్లుగా కనిపిస్తుంది. అంటే గత పదేళ్ళు ప్రైవేటీకరణ విషయంలో దూకుడుగానే ముందుకెళ్ళినటువంటి మోదీ ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలకు మరమ్మత్తు చేయాలన్న యోచనతో ఉన్నట్లుగా స్పష్టంగా అడుగులు అడుగులేస్తున్నటువంటి విధానాలు చూస్తే తెలుస్తుంది. అంటే ఇప్పటికే ఈ మేరకు ప్రభుత్వ వర్గాలను ఊటంకిస్తూ రాయిటర్స్ రాసినటువంటి వార్తా కథనాన్ని కనుక ఒకసారి మనం చూస్తే, ఆ అంశాలు కనుక ఒకసారి మనం పరిశీలిస్తే వాస్తవానికి మోదీ వైఖరిలో మార్పు పైన కీలకమైనటువంటి పాయింట్స్ మనకు కనిపిస్తున్నాయి. అంటే ప్రభుత్వ రంగానికి చెందినటువంటి రెండు వందల సంస్థలను లాభాల్లోకి తీసుకురావాలనేది ఇవాళ మోదీ త్రీ పాయింట్ ఓగా ఆలోచనగా ఉందని ఆ సంబంధిత వర్గాలు చెప్తూ ఉన్నాయి. వాటిని లాభాల్లో తీసుకురావడం ప్రభుత్వ ఉద్దేశంగా ఉందని కూడా చెప్తున్నారు. సో ఈ ప్రణాళికలో భాగంగా నిరుపయోగంగా ఉన్నటువంటి ఆస్తులను, ఇతర ఆస్తులను కూడా సుందరీకరించి ఆ మొత్తాన్ని ఆయా కంపెనీలో పెట్టుబడిగా పెట్టి ఆపై కంపెనీలకు దీర్ఘకాలికమైనటువంటి లక్ష్యాలు నెరవేరుస్తున్నారనే దాన్ని కూడా ఇవాళ సంబంధిత వర్గాలు చెప్తున్నాయి. అంటే పనితీరు, ఉత్పత్తి మెరుగు కోసం ఐదేళ్ల లక్ష్యాన్ని నిర్దేశించినట్టు కూడా చెప్తున్నారు. సుందరీకరణకు సంబంధించినటువంటి బడ్జెట్లో ఒక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా సంబంధిత వర్గాలు మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు తెలుస్తుంది. అంటే దీంతో పాటుగా సుమారు టూ పాయింట్ త్రీ లక్షలకు పైగా కొంత మేనేజర్లకు శిక్షణ ఇప్పించి వారిని కొంత సీనియర్ రోల్స్లోకి తీసుకోవాలన్న ఆలోచన కూడా చేస్తున్నారని కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. అంటే వాస్తవానికి ప్రభుత్వ ప్రైవేటీకరణ జాబితాలో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ కూడా ఒకటి. అంటే తాజాగా కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి దీనిపైన కీలక వ్యాఖ్యలు చేశారు. కంపెనీ ప్రస్తుతం భారీ లాభాల్లో కొనసాగుతోందని, కాబట్టి ప్రస్తుతానికి ప్రైవేటీకరణ ప్రస్తావన ఏదీ లేదని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే మరోవైపు తక్కువ ధరకే ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తుందన్న అపవాదు ఇవాళ మోదీ పైన, ప్రధానంగా మోదీ సర్కార్పై నాటుకున్నటువంటి నేపథ్యంలో, పైగా పార్లమెంట్లో బీజేపీకి సొంతంగా బలం తగ్గడంతో ఇతర పార్టీలపై ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఇవాళ బీజేపీకి ఉంది. ఈ క్రమంలో పెట్టుబడుల ఉపసంహరణ పైన కూడా సర్కార్ తన వైఖరిని మార్చుకుందన్న అభిప్రాయాలు కూడా విశ్లేషకుల వైపు నుంచి వినిపిస్తున్నాయి. అంటే మోదీ సర్కార్ తొలిసారిగా అధికారం చేపట్టినప్పటి నుంచి ప్రైవేటీకరణ విషయంలో దూకుడుగా వ్యవహరిస్తూ వచ్చింది. మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండవ సంవత్సరానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో పెట్టుబడుల ఉపసంహరణ లక్ష్యానికి ఏకంగా ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రెండు బ్యాంకులు, ఒక బీమా కంపెనీ సహా నష్టాల్లో ఉన్నటువంటి వివిధ కంపెనీలను కూడా విక్రయించాలని ప్రభుత్వం ఆలోచన చేసింది. తర్వాత అంచనాలన్నీ కూడా దాదాపుగా డెబ్బై ఎనిమిది వేల కోట్లకు అంచనాలకు సవరించారు. వాస్తవంలో ఆ ఆర్థిక సంవత్సరానికి వచ్చింది కేవలం పదమూడు వేల ఐదు వందల ముప్పై ఒక కోట్లు మాత్రమే. అంటే ఎయిర్ ఇండియాను టాటా గ్రూప్కు విక్రయించడం, ఎల్ఐసిలో మూడు పాయింట్ ఐదు శాతం వాటాని ఐపీఓ ద్వారా విక్రయించడం, మిగిలిన వాటి అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం వాస్తవానికి కూడా వెనక్కి తగ్గినట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది, తగ్గింది కూడా. సో ఇప్పుడు ప్రైవేటీకరణ అనే అంశాన్ని పక్కన పెట్టి వాటిని ఎట్లా రిపేర్ చేయాలనే అంశం మీద కొంత మోదీ ప్రభుత్వం ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. తాజాగా ఎవరైతే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి, ఆయన కూడా తెలంగాణలో ఉన్నటువంటి హెచ్ఎంటీ రిపేర్ కోసం హెచ్ఎంటీలో ఉన్నటువంటి అంశాలను పరిశీలించేందుకు ఆయన, కేంద్ర సహాయ మంత్రి కూడా ఇద్దరు కూడా హెచ్ఎంటీకి సంబంధించినటువంటి కంపెనీలో పరిశీలించి అక్కడంతా పర్యటన చేసినటువంటి పరిస్థితి. అంటే ఇవాళ ప్రధానంగా మోదీ ప్రభుత్వం వైఖరి మార్చుకుంది. ప్రైవేటీకరణ నుంచి కొంత రిపేర్ చేసే మార్గంలో ఆదాయాన్ని ఎట్లా చేసుకోవాలి, దాన్ని బర్డన్గా కాకుండా కొంత ఒక రకమైనటువంటి ఒక స్ట్రాటజికల్ మూవ్ ముందుకు తీసుకొచ్చే విధంగా కొంత అడుగులు అయితే వేస్తుంది. చూడాలి మరి మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వంలో మరి ఇంత కీలకమైనటువంటి సంస్కరణ దిశగా అడుగులు వేస్తుంది కాబట్టి, ఇప్పటికి మెజారిటీ లేదు కాబట్టి ప్రధానంగా ఇవాళ మోదీ కొంత తల ఒగ్గి నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ప్రైవేటీకరణ అంటూ కూడా వైజాగ్ స్టీల్ కానీ లేకుంటే ఇట్లా ఇతరత్ర కీలకమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమ్మకానికి పెట్టినటువంటి ఘన చరిత్ర గత పదేళ్లలో నరేంద్ర మోదీ. ఈసారి ఆ వైఖరి మార్చుకొని కొంత ప్రైవేట్ కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలుగానే కొంత లాభాల బాటలో ఏ విధంగా దాన్ని నడిపించాలన్న ఒక ఆలోచన చేయటం శుభపరిణామంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag U.